Hi friends, welcome to my channel Anu junnu vlogs. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. ఇవాళ పొలంలో టెంకాయ చెట్లు ఉన్నవి, అవి అంత వాటంగా లేవు, అందుకే జేసీబీ పెట్టి తీపిచ్చేస్తున్నాము. కైలో ఉన్న టెంకాయ మొలకలన్నీ తీసేసాము. ఇంకా గిన్నెల మీద ఉంటాయి కదా, అవి కూడా ఇంకా చెట్లన్నీ తీసేస్తున్నారు, నీడ పడకుండా ఉంటుందని. ఇంకేదో ఒక ఫలింపు వేసుకుందాము అని చెప్పి ఇవన్నీ తీపిచ్చేస్తున్నామండి. అక్కడైతే జేసీబీ క్లీన్ చేస్తుంది. మాకు దాహం వేసి నీళ్ళు తాగుదామని ఇలా మోటార్ దగ్గరకు వచ్చాము.
తాగుతున్నాడా జున్నువా? జున్ను తాగే.
ఇందాక తీసేసిన చెట్లన్నీ ఇప్పుడు ట్రాక్టర్కి వేస్తుంది జేసీబీ. అది తీస్తుంటే సగం కింద పడుతున్నాయి, సగం ట్రాక్టర్లో వేస్తుంది. అంటే అవన్నీ కూడా బరువు కదా, అందులో అవి జారిపోతున్నాయి చెట్లు. చాలామంది అనుకోవచ్చు ఎందుకు చెట్లని తీసేయడం అని. ఈ చెట్లు వేసి ఒక ఫైవ్ ఇయర్స్ అవుతుందండి, ఐదు సంవత్సరాలు అవుతుంది. ఇవంత వాటంగా లేవు, దీని బదులు ఏదో ఒక పంట వేసుకోవచ్చు అని చెప్పి తీసేస్తున్నాము. ఒక రకంగా ఉంటాయి ఈ చెట్లు, మరీ అంత బాగలేవు, అందుకే తీసేసామండి. టెంకాయ చెట్లు తీసేసాం కదండి.
తమ్ముని కొట్టబాకరే
ఇది లేత గుంజు, మేము పిల్లలు తింటామని తెచ్చాడు మా వారు.
మున్ను భోంచేస్తున్నావు మున్ను.
జున్ను నేను కోస్తుంటే టీ మమ్మీ నేను కోస్తానని చెప్పి ఏదో చాకు తీసుకొని ట్రై చేస్తా అన్నాడు. వాళ్ళ తమ్ముడు చేపెడుతుంటే తమ్ము తాకబోకని చెప్పి నెట్టుతున్నాడు వాడిని.
ఎవరిని తిన్నారు గుంజా చిన్నోడా?
చూడండి మీరేను.
పట్టుకొని ఏమైంది తమ్ముడిని? చాకు పెట్ట బాకు, తగ తెగుతుంది. అన్నకి తమ్ముడికి చిన్న ఫైట్ గుంజు దగ్గర. మున్ను.
భలే భలే ఆడుతున్నారా? పడిపోతాడు వాడు. లేదులే, నువ్వు ఆడుకో నాన్న.
టెంకాయ చెట్లు తీసాం కదా, ఆ పొలమే ఇది. మామూలుగా దుక్కి దున్నిచ్చాము, అయిపోయింది. తర్వాత చాడేసాము పైరేద్దామని. ట్రాక్టర్ని పిలిచి దుక్కి దున్నిస్తున్నాము. ఆ పొలమేనండి ఇది. వన్ వీక్ తర్వాత తీసిన వీడియో. మొత్తానికి మా పొలం ఇలా సిద్ధం చేసాము. మా వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe my channel Anu Junnu vlogs. మా వీడియో నచ్చినట్లయితే మాకు కొంచెం సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
అయిపోయిందా?